ఇటు నుంచి తీసుకో వీడియో.
మంచిగా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూపెట్టిన నేను చెప్పిన చిలకల గట్టు అని, ఇక చిలకల గట్టు అమ్మవారు కొలువున్నట్టు దివ్య ప్రదేశం చిలకల గట్టు, చిలకల గుట్ట. సో చిలకల గుట్ట. సో ఈ గుట్ట పైన అమ్మవారు కుంకుమ బండి రూపంలో కొలువుదీరి ఉందన్నమాట. ఈ గుట్ట పై నుంచి వెళ్ళే వాటర్ ఎక్కడి నుంచి వస్తే కూడా తెలియదు, వాటర్ అనేది దార రూపంలోకి బయటకు వస్తుంది. ఆ వాటర్ మనం తాగినట్లయితే చాలా తీయగా ఉంటాయి. సో ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారు అంటే ఈ సమ్మక్క తల్లి యుద్ధం అంటే వీళ్ళు వీళ్ళు భూమి గురించి పోరాడేటువంటి పోరాటంలో ప్రతాపరుద్రునితో ఆయన సైన్యంతో పోరాడేటప్పుడు సారలమ్మ తల్లి, నాగులమ్మ తల్లి, ఆయన పగిడిద్దరాజులు, గోవిందరాజులు వీరమరణం పొందిన తర్వాత అమ్మవారు వాళ్ళ మరణానికి ప్రతీకగా చాలా మంది సైనికులను చంపారన్నమాట. ప్రతాపరుద్రుని యొక్క సైన్యం తరిమి తరిమి కొట్టిందన్నమాట సమ్మక్క తల్లిని. సమ్మక్క తల్లిని వెన్నుపోటు పొడిచి చంపారు. అంటే అక్కడ వెన్నుపోటు వెనకంచులు పొడవడం వల్ల అక్కడ పొడిచిన ప్రదేశం చాలా బ్లడ్ అనేది కింద పడద్దు, కింద పడితే అమ్మవారు వన దేవత కాబట్టి ఆమె యొక్క రక్తం భూమి పైన చిందద్దు అని చెప్పేసి అమ్మవారు ఏం చేసిందంటే ఈ చిలకల గట్టు యొక్క ప్రదేశానికి వచ్చేసి రహస్య ప్రదేశంలో అమ్మవారు మరణించకుండా కుంకుమ బండి రూపంలో మారిందన్నమాట. సో అమ్మవారు వనదేవతగా ఎప్పుడు జన్మించింది అంటే ఈ గిరిజనుల కోసం, గిరిజనుల యొక్క బిడ్డగా, వనం యొక్క తల్లిగా, ఈ గిరిజనుల యొక్క బాధలు చూడలేక అమ్మవారు వాళ్ళ బాగోగులకై వాళ్ళ కోసం సమ్మక్క తల్లి జన్మించడం జరిగింది. సో మళ్ళీ అక్కడికి వనదేవతగా మళ్ళీ అదృశ్యమైపోయింది అనమాట. సో వనదేవత రూపంలో ఉన్నటువంటి కుంకుమ బండినే వనదేవతగా ఇక్కడ గిరిజనులు పూజిస్తారు. సో ఈ కుంకుమ భరణి అనేది ఓన్లీ వాళ్ళ సాంప్రదాయాల ప్రకారంగా మాఘశుద్ధ పౌర్ణమి రోజు అమ్మవారిని తీసుకొచ్చే ప్రధాన పూజారికి మాత్రమే పైకి గుహ రాక వెళ్ళేటటువంటి అదృష్టం ఉంటుంది తప్ప గుహ వరకు ఎవరు వెళ్ళరు. వెళ్ళినా కూడా ఇక్కడ వరకే, ఈ మధ్యలో వరకే వెళ్తారు, ఆ గుహ ప్రదేశం వరకు మాత్రం వెళ్ళరు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ముఖ్యంగా చెప్పుకునేది, వీళ్ళు గిరిజన సాంప్రదాయ ప్రకారంగా జరిపిన కొన్ని పూజల తర్వాత కూడా అమ్మవారు రమ్మంటే రాదంట, అలక చేస్తుందంట. చాలా వరకు సమయాన్ని అంటే చూస్తుందంట. ఇంకా అమ్మవారిని తీసుకొచ్చేటువంటి వ్యక్తి కూడా సడన్గా కుంకుమ భరణి అతను కూడా దొరకదంట. చాలా వరకు వెయిట్ చేసి అమ్మ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చాలామంది పూజలు కూడా జరుపుతారంట, చాలా వరకు బతిలాడతారంట, తల్లి రామ్మ, నీ భక్తులు నీకోసం ఎదురు చూస్తున్నారు, మేమందరం ఎదురు చూస్తున్నాము, పూజకు సమయం అయింది, ఆచారాలకు సమయమైంది, నీ యొక్క పూజా విధానానికి సమయమైంది, నీ భక్తులు నీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి చాలా మొక్కులు అప్పగించి కొన్ని రకాల సాంప్రదాయాలు జరిపి కొన్ని రకాల బలులు సమర్పించిన తర్వాత అమ్మవారి యొక్క కుంకుమాన్ని తీసుకొని ప్రధాన పూజారి చేసి ఆ కొండ నుంచి వెళ్ళి, ఆ గుహ నుంచి, ఆ చిలకలగట్టు యొక్క ప్రదేశం నుంచి వెళ్ళి సగం దూరం వచ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ ఉన్న సగం దూరం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అమ్మవారి యొక్క రాకను గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ, పోలీస్ యంత్రాంగం కానీ పైకి 2-3 కాల్పులు జరుపుతారన్నమాట. సో కాల్పులు జరిపి ఘన స్వాగతం అనేది అమ్మవారికి పలుకుతారన్నమాట. ఇక్కడ ఈ ప్రదేశం మొత్తం కిక్కిరిసిపోయి ఉంటుంది, చాలా వరకు కిక్కిరిసిపోయి ఉంటుంది. మీకు ఎవ్వరికి కూడా అసలు మేము చూద్దామన్నా కూడా మాకు అసలు సందు కూడా దొరకదు, ఇదంతా పబ్లికే ఉంటారు. అప్పుడు ఇప్పుడు ఎందుకు చూపిస్తామంటే మీకు నిమ్మలంగా ఇదంతా కూడా తెలియాలి.
జాతర ఇంకొక నెల రోజులు ఉంది. అమ్మవారి యొక్క విశిష్టత తెలవాలి అని చెప్పేసి చెప్తున్నా. అండ్ అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా ఈ రోడ్డు ప్రాంగణం మొత్తం ఇక్కడ నుంచి అక్కడ ఒకసారి రోడ్డు పెట్టనా, ఇక్కడ నుంచి రోడ్డు ప్రాంగణం మొత్తం అక్కడి వరకు అంటే మన దేవుని యొక్క గద్దెల వరకు కూడా బలులు అనేవి అమ్మవారికి ముగ్గులేసి ఆ ముగ్గుల మధ్యలో అమ్మవారికి మేకలు కానీ కోళ్ళు కానీ కోసుకొని అమ్మవారి యొక్క రాకను ఘనంగా వాళ్ళు స్వాగతిస్తారు అమ్మవారిని. సో అమ్మవారిని తీసుకొని ఇక్కడ పూజా మందిరంలోకి శాంతిమయ్యడానికి ఎదుర్కొల మందిరంలోకి తీసుకెళ్తారు. అక్కడ శాంతింపజేసిన తర్వాత సమ్మక్క తల్లి యొక్క గుడి దగ్గర తీసుకెళ్ళి అక్కడ శాంతింపజేసిన తర్వాత అప్పుడు గద్దెల దాకా చేరుకుంటారు అనమాట. ఇది చిలకలగట్టు యొక్క విశిష్టత. చిలకలగట్టు నుంచి వెళ్ళే దారి మాత్రం ఎవరు పడితే వాళ్ళు వెళ్ళరు. సో చాలా వరకు పోలీస్ యంత్రాంగం వాళ్ళు కూడా ఇక్కడ వరకే ఉంటారు తప్ప అక్కడి వరకు మాత్రం వెళ్ళరు, సగం దూరం వరకే వెళ్తారు. ఆ సగం నుంచి మాత్రం వీళ్ళు ఎవరైతే ప్రధాన పూజ అంటారో ఆయన ఒక్కడే మాత్రం వెళ్తారు. సో వన్య ప్రాణులు, మృగాలు ఉంటాయి కాబట్టి, ప్రాణాలు తీసే మృగాలు కూడా ఉంటాయి కాబట్టి అమ్మవారికి కాపలాగా ఉంటాయంట అవి. సో మనం వాటికి ఏదైనా ఇబ్బంది కల్పించినప్పుడు మాత్రం మనకి ఎదురుదాడి చేస్తాయి కాబట్టి ఎవరు కూడా ఈ జాతర టైం కాకుండా మిగతా టైంలో కూడా ఎవరు చిలకలగట్టు పైకి ఎక్కాలి, అమ్మవారి యొక్క గుహ చూపెట్టి చూడాలి అని చెప్పేసి అనుకోవడం మాత్రం అవివేకమే. అమ్మవారిని అట్లా బాధ పెట్టద్దు, అండ్ అమ్మవారి యొక్క ఆగ్రహానికి లోను కావద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంతమంది పూజలు చెప్పిన విషయం అంటే కొంతమంది యూట్యూబ్లో పెడుతున్నారు అమ్మవారి యొక్క గుహ ఇదే, అమ్మవారి అదృశ్యమైన ప్రదేశం ఇదే అది అని చెప్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదంటే అమ్మవారి గుహ అది కాదంట. అమ్మవారు ఒక దగ్గర నిలకడగా ఉండదంట, ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క దగ్గర ఉంటుందంట, ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క గుహలో ఉంటుందంట. ఆ గుహ ప్రధాన పూజారికి దేవుడు వచ్చినా మాత్రమే తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు. అండ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన విషయాలు మీకు ఏమైనా ఓకే మంచిగా అనిపించింది అంటే మాత్రం కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే.